నమస్తే మన హెల్త్ ఇండియా ప్రేక్షకులకి. సో ఈరోజు ఒక విషాదన ఘటన, అప్పా జంక్షన్ టు మన్నెగూడెంలో ఆ హైవే ఎన్హెచ్ఏ హైవేల చేవెళ్ళ రాకముందు మీర్జాగూడలో జరిగినటువంటి ప్రమాదం గురించి, సరే ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనేదానికంటే ఈరోజు మనం ఒక ప్రాణాలను కోల్పోవడం అనేది బాధాకరంగా ఉంది. అసలు ఆ రోడ్ల అంటే ఉదయం అంత మార్నింగు ట్రాఫిక్ లేని టైంలో సరే టిప్పర్ డ్రైవర్ తప్ప లేకపోతే ఇంకోరు తప్ప అని అనడం కంటే ఈ రోడ్డు ఒక నలభై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు నలభై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. నలభై ఆరు కిలోమీటర్లకి తొమ్మిది వందల యాభై కోట్ల పైన టెండర్ జరిగింది. దీనికి ఎవరైతే కొంతమంది గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని మర్రి చెట్లు ఈ రోడ్ వైడనింగ్లా, ఎందుకంటే అది అరవై మీటర్ల వెడల్పు ఫోర్ లైన్ రోడ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల అరవై మీటర్ల రోడ్ చేయడం వల్ల మర్రి చెట్లు తొమ్మిది వందల మర్రి చెట్లు పైన పోతున్నాయి అనేది కొంతమంది, ఇక వాళ్ళని నేను ఏమనాలే ఏమనకూడదు, నాకు అవసరం లేదు. ఆ వాళ్ళు వేసిన గ్రీన్ ట్రిబ్యునల్లో ఆ చెట్లు మనకు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు పోతున్నాయి అనే విషయాన్ని వారు గ్రీన్ ట్రిబ్యునల్కి చెప్పడం జరిగింది. గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఏదైతే ఎన్హెచ్ఐ ఉందో మీరు ఫస్ట్ రోడ్ను ఆపండి అని చెప్పి మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదులో the stop the work అని గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చింది. దానికి వీళ్ళు సరిపడే అటువంటి సమాచారం, అంటే గ్రీన్ ట్రిబ్యునల్ని సంతృప్తి పరిచేటువంటి సమాచారాన్ని ఎన్హెచ్ఐ ఇయ్యలేదు. ఈ ఎన్హెచ్ఐ ఇయ్యకపోవడం వల్ల అక్కడ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళని ఆపేసింది. కొంతవరకు చెప్పినారు వీళ్ళు, ఎందుకంటే మేము కొన్ని సైడ్ ట్రాక్ చేస్తున్నాము లేకపోతే ఇంకేదో బైపాస్ చేస్తున్నాము అని చెప్పినారు. కానీ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళను యాక్సెప్ట్ చేయలేదు. ఆ కోర్టు ఏదైతే గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఏదైతే ఉందో వాళ్ళను వాళ్ళు వీళ్ళ ఎన్హెచ్ఐ వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఆ యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల మీరు ఫర్దర్గా ఇంకేం మంచి చేయగలుగుతారు అది తెలుసుకొని మాకు చెప్పండి అని అన్నారు.
సో దాంతో అక్కడ జరిగేటువంటి ఇన్సిడెంట్ని ఈరోజు మనం కొన్ని కొన్ని ప్రాణాలను కోల్పోవాల్సి వచ్చింది. కానీ ఈ కొన్ని ప్రాణాలు ఇవాళ మూడో తారీఖు నవంబర్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం జరిగినటువంటి ఇన్సిడెంట్ కంటే ముందు అక్టోబర్ థర్టీ ఫస్ట్ నాడు గ్రీన్ ట్రిబ్యునల్ మీరు వర్క్ చేసుకోవచ్చు అని క్లియర్గా ఇచ్చింది. వర్క్ కూడా స్టార్ట్ చేసినారు, ఆ వర్క్ కూడా మొదలైంది. కానీ ఆ టైంలో ఈ ఇన్సిడెంట్ జరగడం అనేది బాధాకరం. ఇరవై కోట్లు ఒక కిలోమీటర్కి ఎన్హెచ్ఏ ఖర్చు పెట్టి రోడ్ను వైండింగ్ చేస్తూ ఉంది. మంచి ఆలోచననే, కానీ ఈ ఆలోచన కొద్దిగా ముందుకు పోతే బాగుండేది, కొన్ని వందల ప్రాణాలు మనకు నిలిచిపోయేటి అనేది ప్రజలు అనుకునేటువంటి విషయాలు మనం చాలామందిని కదిలిస్తే తెలుస్తుంది. ఇలాంటి సంఘటనలు గ్రీన్ ట్రిబ్యునల్కు పోవాలి ఎవరిమైనా, కానీ పోయే వాటి గురించి పోవాలా. ఒక మంచి జరిగినప్పుడు ఒక మంచి జరిగినప్పుడు కొంత వ్యవస్థ తీసేయాల్సి వస్తుంది మంచిని కూడా. మీరు అన్నట్టు బనియాన్ ట్రీస్ అంటే మర్రి చెట్లని తీయాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు తీయాల్సి వస్తుంది. ఎందుకంటే వ్యవస్థ కొరకు మనం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డప్పుడు, ఎందుకంటే నో ఆల్టర్నేటివ్ అంటే వేరే దారి ఉంటే ఈ దారులకి వెళ్ళాం, కానీ వాళ్ళకి వేరే దారే లేదు కాబట్టి ఈ దారినే ఎంచుకున్నారు ఎన్హెచ్ఏఐ కూడా. కాబట్టి ఈ సంఘటనకి బాధ్యుల్ని ఎవరు చేద్దాం? స్టేట్ గవర్నమెంట్నా, లేకపోతే ఆర్టీసీనా, లేకపోతే ప్రైవేట్ టిప్పర్లనా, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్నా? అంటే దీన్ని ఎవరిని బాధ్యత అనే బదులు మనం చేసేటువంటి కొన్ని ఫాస్ట్గా చేసి జనాలకు అందుబాటులోకి తేవాలనేది అందరి బాధ్యత. ఇలా మన అంటే మన హెల్త్ ఇండియా ఏదైతే హెల్త్ కొరకు పనిచేస్తుందో ఆ హెల్త్ ఉంటేనే ఎవ్రీథింగ్ జరుగుతుంది అనేది ఈ నేను చెప్పాల్సిన వీడియోలలో అదే చెప్పినాను. ఇవాళ మనం ఒక ఇరవై మంది ప్రాణాలని అంటే గాల్లో కలుపుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది, ఇంకా ఇరవయా, ఇంకా తక్కువనా, ఇంకెక్కువనా, ఇంకేమైంది అనేది ఇంకా సమాచారం మనకి ఇప్పటి వరకు అయితే పంతొమ్మిది మంది వచ్చి చనిపోయినారు అనేది నిర్ధారణ అయింది. ఇంకా కొంతమంది విషమంగా ఉన్నారు అని తెలిసింది. కానీ ఈ అన్నిటి కారణం ఏంటంటే అదే మార్చిలో గ్రీన్ ట్రిబ్యునల్ యాక్సెప్ట్ చేసి రోడ్ వైడనింగ్ అంటే ఈ పాటికి రోడ్ అయ్యేది. సో దానికి బాధ్యుల్ని ఎవరిని చేయాలనేది అర్థం కాని పరిస్థితి. సో ఇప్పుడు జరిగిన సంఘటన విషాదకరమైన సంఘటన. ఈ సంఘటనని ఎవరిని అనకుండా ఇంక ఇప్పుడైనా మన ఎన్హెచ్ఏ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, తొందరగా ఈ రోడ్ను వైండింగ్ అంటే వెడల్పు చేసి మిగతా ప్రాణాలని కాపాడాల్సిందిగా జనాలు కోరుకుంటున్నారు. ఇవాళ ఇవాళ ఏడ్చేటువంటి ప్రజలకు కూడా వాళ్ళకి ఏం సమాధానం చెప్పలేనటువంటి కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, అటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితి జరగకుండా, ముందెప్పుడు కాకుండా, ఇంకా ఇలాంటి పునరావృతం కాకుండా ఏదైతే ఉందో అది తొందరగా తీసుకొని తొందరగా బాగు చేసేటువంటి పని చేయాలని. ఇప్పుడు వీళ్ళు చనిపోతేనే మనం ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. అన్ని మీడియాలు మాట్లాడుతున్నాయి, అన్ని రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు, అన్ని పార్టీల లీడర్లు మాట్లాడుతున్నారు. కానీ ఇది జరగక ముందు చేయాలన్నది నా ఉద్దేశం. అసలు జరిగింది ఇది మొన్న థర్టీ ఫస్ట్, ఇది ఇది ఏ మీడియాలో కూడా నాకు మరి ఎవరు మాట్లాడతలేరు. ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో చేసినటువంటి ఎన్జిటీలో అట్లాంటి కేసులు వేయండి, కానీ కొన్ని పర్యావరణం కాపాడాలనేది వాళ్ళ ఇంటెన్షను. కానీ పర్యావరణం కొరకు మా ఇప్పుడు ఆక్సిజన్ ఇవ్వాల్సిన చెట్లే ఆక్సిజన్ తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మనుషుల ఆక్సిజన్ బంద్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అట్లాంటి విషయాలలో కొద్దిగా అందరం ఆలోచించి కొన్ని ట్రిబ్యునల్ వేయాల్సినవి, గ్రీన్ ట్రిబ్యునల్ వేయాల్సినవి వేయండి కేసులు. కానీ కొన్ని మనుషులకు అంటే కొన్ని వేల లక్షల మందికి ఉపయోగపడేటువంటి రోడ్డు, అదే కొన్ని కంపెనీస్ లేకపోతే ఇంకా పొల్యూషన్ చేసేటివి చాలా ఉన్నాయి, వాటి మీద వేయండి. వాటితో పాటు మన హెల్త్ ఇండియా ఎప్పుడూ ఉంటుంది. Thank you అండి. Thank you.